Rishabh Pant most valuable player IPL హిస్టరీలోనే. ఎందుకంటే మొన్న ఆక్షన్లో ఏకంగా ఎల్ఎస్జీ పంత్ను 27 కోట్ల రూపాయలు పెట్టి కొనుక్కుంది. మరి 18 ఏళ్ల ఐపీఎల్ చరిత్రలోనే ఓ ఆటగాడికి దక్కిన అత్యంత పెద్ద మొత్తం ఇది. మరింత పంత్ మీద పెడితే పంత్ ఏం చేశాడో తెలుసా? 8 ఏళ్ల తన ఐపీఎల్ కెరీర్లో ఎప్పుడూ ఆడనంత చెత్తగా ఆడాడు. ఈ సీజన్లో 12 మ్యాచ్లు ఆడిన పంత్ కేవలం 135 పరుగులు మాత్రమే చేశాడు. యావరేజ్ 12. పంత్ కెరీర్లోనే అత్యంత చెత్త రికార్డు ఇది. 2016లో అరంగేట్రం చేసిన దగ్గర నుంచి పంత్ ఇంత తక్కువ పరుగులు ఏ సీజన్లోనూ చేయలేదు. పైగా ఎల్ఎస్జీ కెప్టెన్గా ఉన్న పంత్ ఒక్క మ్యాచ్లో హాఫ్ సెంచరీ చేయడం మినహా మరే మ్యాచ్లోనూ కనీసం సింగిల్ డిజిట్లు కూడా దాటకపోవడంతో ఆ ప్రభావం టీంపై విపరీతంగా పడింది. టాప్ 3 బ్యాటర్లైన మిచ్ మార్ష్, మార్క్రమ్, పూరన్ ఆడకపోతే ఎల్ఎస్జీ మ్యాచ్ ఓడిపోవాల్సిన పరిస్థితులను పంత్ ఏర్పాటు చేశాడు. అతి ఎక్కువ ధర పెట్టినప్పుడు పంత్ను కొన్నప్పుడు సంజీవ్ గోయంకాలో కనిపించిన కసి పంత్ ఇంత దారుణంగా ఫెయిల్ అవడంతో పాపం ఆయనకి నోట మాటే లేదు. అయితే మీమ్స్లో మాత్రం పంత్ కేఎల్ రాహుల్ పగని పంచుకున్నాడు అంటూ వైరల్ చేస్తున్నారు. గత సీజన్లో కెప్టెన్గా ఉన్న రాహుల్ని గ్రౌండ్లోనే గోయంకా తిట్టడం, రాహుల్ ఎల్ఎస్జీని వదిలిపెట్టేయడం, ఢిల్లీకి మారిపోవడం, రాహుల్ ప్లేస్లో పంత్ రావడం జరిగిపోయాయి. ఇప్పుడు తన సహచరుడు రాహుల్ని తిట్టిన గోయంకా అదిరిపడేలా చెత్త పర్ఫార్మెన్స్ ఇచ్చి రాహుల్ పగని పంత్ షేర్ చేసుకున్నాడు అంటూ సరదాగా వైరల్ చేస్తున్నారు మీమర్స్.